హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు వీడియోలో ఇండియా నుంచి వచ్చే ఇక్కడికి america కు వచ్చే couriers గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్‌గా ఈ వీడియో అయితే ముందరే చేయాల్సింది. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల లేట్ అయింది. అంటే కొంతమందేమో ఇక్కడికి కొరియర్ తెప్పించిన వాళ్ళేమో తొందరగా మాకు ఈజీగా వచ్చేసింది, ఎటువంటి tarrifs పడలేదన్నారు. కొంతమందేమో మాకు స్టక్ అయిపోయింది, ఇంకా సరే ఒకసారి చూద్దాము తొందరగా వచ్చేసా లేదా అని. కొంతమందికేమో ఇక్కడికి వచ్చాక tarrifs పే చేశాకే వాళ్ళకి అయితే couriers రీచ్ అయ్యాయి. ఇంకా కొంతమందికి ఏమో ఏకంగా అయితే స్టక్ అయిపోయాయంటే ఎటువంటి information లేదంట. సో దాని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనకి ఇండియా నుంచి ఇక్కడికి america కు వచ్చే parcels అయితే couriers అయితే ప్రతి ఒక్క దానిపైన కూడా అది ఏ వస్తువైనా కూడా మనకి 50% tarrifs అయితే పడ్డాయి. ఇది అందరికీ తెలిసిందే విషయం. ఇది ఎప్పుడు ఇంప్లిమెంట్ వచ్చిందంటే లాస్ట్ మంత్ ఆగస్ట్ 27న. ఆగస్ట్ 27th లోపల వచ్చిన parcels అయితే మనకి ఎటువంటి tarrifs అయితే పడలేదు. జస్ట్ మనం ఎప్పుడు పే చేసినట్టే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి పే చేస్తే మనకైతే వచ్చేసాయి. కాకపోతే ఎప్పుడైతే 27th ఈ రూల్ వచ్చిందో ఈ 27th నుంచి వచ్చిన parcels అయితే కంపల్సరీగా అయితే tarrifs అయితే పే చేయాల్సిందే. నెక్స్ట్ ఈ tarrifs అన్నిటిపైన అప్లికేబుల్ అంటే కొన్నిటిపైన అయితే అప్లికేబుల్ కాదు. ఫస్ట్ ఏం అప్లికేబుల్ కాదు దేనిపైన తెలుసుకుందాం. medicines అలాగే అయితే ఎలక్ట్రానిక్స్కి అయితే ఈ వీటికైతే not applicable. మనం ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇప్పుడు అప్లికేబుల్ దేనికి ఖచ్చితంగా అయితే మనం కట్టాలైతే చూసుకుందాం. సో ఫస్ట్ అయితే బట్టలు, దీనిపైన అయితే మనకు ఖచ్చితంగా అయితే 50% TARRIF అయితే పే చేయాలి. నెక్స్ట్ అయితే అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కూడా కంపల్సరీ మనమైతే tarrifs అయితే పే చేయాల్సింది 50%. అది చిన్నదైనా సరే కంప్లీట్గా అయితే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అయితే not allowed, పెద్దదైనా కూడా సరే. నెక్స్ట్ వచ్చేసి jewellery అనమాట. చాలామంది ఇక్కడ అంటే ఇంకా ఇమిటేషన్ jewellery అవి ఉంటాయి అవి కూడా ఇక్కడ తెప్పించుకుంటారు. అంటే ఇంకెవరు కొరియర్లో మనకి గోల్డ్ అలాంటివి అయితే తెప్పించుకోరు కదా, సో ఇమిటేషన్ jewellery అయితే తెప్పించుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇక్కడికి వచ్చాక బిజినెస్ కూడా చేస్తుంటారు, అంటే ఇంట్లోనే. తర్వాత ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు స్టాల్స్ కూడా పెడుతుంటారు. దానికోసం ఏంటంటే ఇలా సపరేట్గా కొరియర్ తెప్పించుకొని ఇలా అయితే ఇలా కొరియర్ వేయించుకొని ఇక్కడైతే అమ్ముతుంటారు. కొంతమంది అయితే ఈ జ్యువెలరీస్ ఉంటాయి కదా, అంటే 1 గ్రామ్ అని, తర్వాత ఇమిటేషన్ jewellery, ఇవేంటి అని అంటే వాళ్ళే వాళ్ళే వాడుకోవడానికి అయితే తెప్పించుకుంటుంటారు. ఇప్పుడు ఏంటంటే మనం అది కొంచెం తెప్పించుకున్నా లేదా బల్క్లో తెప్పించుకున్నా ఖచ్చితంగా అయితే ఈ jewellery పైన అయితే అది ఎటువంటి jewellery అయినా ఖచ్చితంగా అయితే మనమైతే 50% TARRIF అయితే పే చేయాల్సిందే. నేను దీని గురించి కొన్ని ఇన్సిడెంట్స్ అయితే షేర్ చేసుకోనుకుంటున్నాను. ఇదైతే నాకు తెలిసిన ఫ్రెండ్స్లో ప్లస్ ఇంటి దగ్గర ఉంటారు కదా, అలాగే కమ్యూనిటీలో ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది జరిగింది. అలాగే కొన్ని వీడియోలో కూడా ఒకటి రెండు నాకైతే చూశాను, వాటి గురించి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకరికి సెప్టెంబర్ ఫస్ట్ వీక్న అయితే I think 4th, September 4th అయితే వచ్చిందంట. వాళ్ళకైతే ఎటువంటి couriercharges అయితే ఏం పే సారీ ఎటువంటి tarrifs అయితే పే చేయించుకోలేదంట. వాళ్ళకైతే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసిందంట. వాళ్ళైతే $1 కూడా అయితే పే చేయలేదంట. నెక్స్ట్ ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే ఇది మా కమ్యూనిటీలో జరిగింది. ఇది ఆవిడకి 2 కొరియర్లు వచ్చాయంటే వాళ్ళ అత్త సైడ్ నుంచి, ఇన్లా సైడ్ నుంచి, తర్వాత పేరెంట్స్ సైడ్ నుంచి 2 వస్తే అందులో ఒకటైతే ఒకటైతే వచ్చిందంట. ఇంకొకటైతే స్టక్ అయిపోయిందంట. స్టక్ అయిపోయిన దాంట్లో వచ్చేసి food ఉందంట కంప్లీట్‌గా ఫుడ్‌కి సంబంధించి. అంటే ఉంటాయి కదా! పచ్చళ్ళు, వెజ్, నాన్ వెజ్ రకరకాల పొళ్ళు అవన్నీ ఉంటాయి కదా! ఏవైతే ఫుడ్‌కి సంబంధించి ఉన్నాయో అది మాత్రం స్టక్ అయిపోయిందంట. అది ఇప్పటికి రాలేదంట. మనకి స్నాక్స్ కొన్ని ఐటెమ్స్ అయితే పొళ్ళు అలాంటివైతే నిలవుంటాయి. కొంచెం లేట్ అయినా పర్లేదు. కొన్ని రోజులు లేట్ అయినా పర్లేదు నిలవుంటాయి. అలాంటి స్టక్ అయిన ఇబ్బంది లేదు. కాకపోతే స్వీట్స్ ఇంకా కొన్ని ఐటెమ్స్ ఉంటాయి కదా! మెయిన్ స్వీట్స్ ఇవైతే పోతాయి కాబట్టి అవైతే స్టక్ అయిపోయాయి కాబట్టి అలాంటివి స్టక్ అయిపోయినప్పుడు చాలా ఇబ్బంది కదా! ఆ ఫుడ్‌కి సంబంధించిన బ్యాగ్ అంతా పార్సెల్ ఉంటది కదా! అది మొత్తం అయితే ఆగిపోయిందంట. స్టిల్ ఇంకా వాళ్ళకైతే రిసీవ్ అవ్వలేదంట. ఈ ఏవైతే డ్రెస్సులు, ఈ jewellery ఉంటాయి కదా! అండ్ బట్టలు ఇవన్నీ అదైతే మాత్రం వాళ్ళకైతే రీచ్ అయిందంట. ఇంకా ఒకరికైతే కాటన్‌కి సంబంధించినవి తెప్పించుకుంటే ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను ఇందాక. కాటన్‌కి సంబంధించిన ఏవి కూడా మీరైతే తెప్పించుకోకండి. అది ఏదైనా సరే చిన్న పిల్లలదైనా, మనదైనా ఏదైనా కూడా ఖచ్చితంగా అయితే కాటన్‌వయితే కూడా తెప్పించుకోకూడదంట. కొంతమందికైతే కాటన్‌కి సంబంధించి ఏదో డ్రెస్సే తెప్పించుకుంటే దానికి ఎన్నో డాలర్స్ పే చేయమన్నారంట. ఇంకొకరొచ్చి వాళ్ళకైతే 3 కొరియర్లు తెప్పించుకుంటే ఇండియా నుంచి అంటే 3 బాక్సులు తెప్పించుకుంటే అందులో ఒకటే వచ్చిందంట. ఆ బాక్స్ మిగతా రెండైతే ఇప్పటికి స్టిల్ రాలేదంట. ఇది తెప్పించుకొని కూడా ఇండియా నుంచి చాలా రోజులైందంట. ఆ ఒకటొచ్చింది కదా! దానిపైన కూడా అయితే వాళ్ళు చాలా అయితే మనీ అయితే పే చేపించుకొని ఆ ఒక్క బాక్స్ కొన్ని రోజులకైతే ఇచ్చారంట. మిగతా వాడైతే అసలు ఇంకా అడ్రస్ కూడా లేవని చెప్పారంట. అసలు ఏం చెప్పట్లేదంట information. కొంతమందేమో అసలు మాకు వచ్చేసాయి ఎటువంటి tarrifs పడకుండా వచ్చాయని చాలా తక్కువ మందైతే చెప్పారు. చాలా మందికైతే ఇప్పటికి స్టిల్ రీచ్ అవ్వలేదు. ఆగస్ట్‌లో వేసిన పార్సెల్, సెప్టెంబర్ ఫస్ట్ వీక్‌లో వేసిన పార్సెల్ కూడా ఇప్పటికీ రీచ్ అవ్వలేదు. కొంతమందికైతే ఈజీగానే రీచ్ అయ్యాయి గానీ, చాలా మందికైతే రీచ్ అవ్వలేదంట. ఇంకా ఆన్‌లైన్‌లో చెకింగ్ చేసుకుంటే ఎవరైతే tarrifs అయితే పే చేస్తారో వాళ్ళకి మాత్రమే అయితే ఎవరైతే ఆన్‌లైన్‌లో చెక్ చేసుకున్నప్పుడు tarrifs అయితే పే చేసుంటారో వాళ్ళకి మాత్రమే అయితే కొరియర్ అయితే డెలివరీ చేస్తామని చెప్పారంట. కానీ అయితే మోస్ట్ చాలా మందివైతే పెండింగ్ అని చూపిస్తున్నాయంట. ఇంకొంతమందివైతే, కొంతమంది కాదు చాలా మంది. ఇంకా ఈ tarrifs కష్టాలైతే ఇది ఎప్పటి వరకు ఉంటదో మనకైతే తెలీదు. ఇంకా ఇలాగే ఉంటదో లేదా ఏమన్నా మారుద్దేమో తెలీదు. ఇప్పుడైతే ప్రెజెంట్ మాత్రం జరిగేదేంటంటే ఏ కొరియర్ అయినా DHL, FedEx చాలా ఉంటాయి. గరుడ, వేగ చాలా ఉంటాయి కదా! ఏది తెప్పించుకున్న ఎక్స్‌ప్రెస్ ఏదైనా కూడా ఖచ్చితంగా అయితే అది చిన్న వస్తువైనా, పెద్ద వస్తువైనా అయితే కొరియర్‌లో అయితే ఖచ్చితంగా మనం tarrifs అయితే పే చేయాల్సిందే ఇండియా నుంచి తెప్పించుకున్నవన్నీ. ఇంకొకటి ఏంటంటే అసలు మనం ఇండియా నుంచి తెప్పించుకునేదే అక్కడ ఇండియాలో కొద్దిగా తక్కువ కాస్ట్ ఇక్కడితో కంపేర్ చేస్తే. ఇంకోటి ఏంటి అనంటే ఇక్కడ ఇండియాలో ఉన్న మోడల్స్ ఇక్కడ ఉండవని, మనకి ఇండియాలో మోడల్స్ బా నచ్చుతాయి కాబట్టి ఫస్ట్ నుంచి మనకు అవే అలవాటు కాబట్టి అందువల్ల మెయిన్ ఏంటి అనంటే కొన్ని food ఐటెమ్స్ కానీ, కొన్ని డ్రెసెస్‌లు మనం ఎతికినా కూడా ఇక్కడ దొరకవు, ఉండవు కాబట్టి అన్ని స్టేట్స్ కొన్ని స్టేట్స్‌లో అయితే అందుకని మనం ఇండియా నుంచే తెప్పించుకుంటాం. ఇప్పుడు ఆల్రెడీ మనం అక్కడ ఇండియాలో కొన్నవి డ్రెస్సులనే కాదు ఏ food ఐటెమ్ తీసుకున్నా కూడా ఆల్రెడీ దానికైతే మనం పే చేయక తప్పదు. ప్లస్ షిప్పింగ్ కూడా ఆల్రెడీ పే చేస్తున్నాం. అది అక్కడి వరకు ఓకే. ఎందుకంటే ఇక్కడితో కంపేర్ చేస్తే మనకి ఇండియాలో కొద్దిగా తక్కువగా ఉంటది కాబట్టి షిప్పింగ్ వరకు ఓకే. మనం షిప్పింగ్ ఆల్రెడీ పే చేస్తూ ప్లస్ ఇప్పుడు కొత్తగా tarrifs కూడా పే చేయాలంటే it's not worth, అసలు వర్తే కాదు ఏ కోసం కూడా. ఇంకోటి పోనీ ఆ TARRIFs ఏమన్నా ఒక 10, 20 డాలర్లు అంటే అస్సలు కాదు. ఒక్కొక్కరికి అసలు సంబంధం లేదు. మనకి ఇండియాలో సపోజ్ ఒక 100 రూపీస్‌కొచ్చిందనుకోండి ఒక వస్తువు. ఇక్కడ మనం టారిఫ్‌లు అన్నీ పే చేసుకునేసరికి TARRIFs ఒక ఉత్త టారిఫే ఒక 500,000 పడుతుంది. ఎందుకు అప్పుడు అది ఎవరు తిన్నట్టు ఇంకా వేస్ట్ కదా! సో, ఎవరికైనా నేను చెప్పే సజెషన్ ఏంటి అనంటే మీకెంతో అవసరమైతే కానీ తెప్పించుకోకండి ఇక్కడికి కొరియరు. ఈ రూల్ ఇలాగే ఉంటే ఇంకా మనకి తెలియదు చూడు ఆలోచించాలి. ఏ మీకు అత్యవసర పరిస్థితిలో ఇంకా కంపల్సరీ ఇంకా ఆప్షన్ లేదు. కావాలంటే తెప్పించుకోండి. లేదైతే మాత్రం మీరు ఖచ్చితంగా అయితే వాయిదా వేసుకోండి. మీరెళ్ళినప్పుడు ఇండియాకెళ్తారు కదా ఖచ్చితంగా. అప్పుడైతే తెప్పించుకోండి. ఎందుకంటే అసలు వర్తే కాదు. సంబంధం లేని రేట్లున్నాయి. చాలా గజిబిజిగా ఉంది ప్రెజెంట్ అయితే ఈ TARRIFs అయితే. లేదు మేము ఎంతైనా పే చేస్తాము. మాకు కంపల్సరీ మాకు ఎంత రేటైనా పర్లేదు. మేము ఎన్ని డాలర్స్ ఎన్ని వందల డాలర్స్ అయినా పే చేస్తాము. మాకు ఇంకా కంపల్సరీగా ఇప్పుడే కావాలంటే మాత్రం అప్పుడు మాత్రమే మీరు అది కూడా ఆలోచించుకొని తెప్పించుకోండి. లేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రెజెంట్ అయితే కొన్ని మంత్స్ వరకు, కొన్ని నెలల వరకు వాయిదా వేసుకోవడం మంచిది. నా సజెషన్ ఇదైతే. ఇంకా చాలామంది ఏం చెప్పారంటే అసలు కాల్ చేస్తుంటే కొరియర్ వాళ్ళుంటారు కదా ఇక్కడ. సో, వాళ్ళేంటంటే వాళ్ళకి కాల్ చేసిన రెస్పాండ్ అవ్వట్లేదంట. ప్రాపర్‌గా రెస్పాండ్ అవ్వట్లేదంట. ఇంకో కొంతమందయితే ప్రాపర్ కాదు కదా! అసలు ఏది కూడా చెప్పట్లేదంట అసలు. అసలు ఫోన్‌లు కూడా లిఫ్ట్ చేయకుండా, మెయిల్ సెండ్ చేయకుండా అలా అయితే చేస్తున్నారంట. ఇంకొకటి ఏంటి అనంటే మీరు ఇండియా నుంచి కంపల్సరీ తెప్పించుకోవాలి అన్నప్పుడు కాటన్‌కి సంబంధించి ఉంటాయి కదా! అవైతే ఖచ్చితంగా వాయిదా ఏసేసుకోండి. దానికైతే ఫైనేస్తున్నారు. అది మీరు పెద్దవాళ్ళకనే కాదు ఎలాంటి డ్రెస్ అయినా కూడా సరే ఖచ్చితంగా అయితే మీరు వాయిదా వేసుకోవడం మంచిది. కాటన్‌కి సంబంధించి ఏదైనా కూడా. ఇంకొకటి స్వీట్స్ కూడా మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక్కడ మీరొచ్చాక మనీ మేము పే చేస్తాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్ని డాలర్స్ అయినా పే చేస్తాం అనుకుంటే ముందర అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి కదా! కొంతమందికి అవుతున్నారంట. చాలా వరకైతే అవ్వట్లేదంట. మీకు స్వీట్స్ పాడైపోయినా పర్లేదు ఇండియా నుంచి ఇక్కడికొచ్చేసరికి మాకెలా ఉన్నా పర్లేదంటే మాత్రం స్వీట్స్ అయితే వేపించుకోండి. లేదంటే వేపించుకోకండి అసలు. ఎందుకంటే స్వీట్స్ మనము ఫ్రెష్ ఆల్రెడీ మనకి షిప్పింగ్ ఆల్రెడీ ఇండియా నుంచి తెప్పించుకునేటప్పుడు మనకి ఒక 3, 4 డేస్ అట్లా ఏదన్నా అవుద్ది. 3 డేస్ మినిమమ్ గదా! సో, ఆ 3, 4 డేస్ అన్నప్పుడు కొంచెం తగ్గుద్ది ఫ్రెష్‌నెస్ అనేది. ఆల్రెడీ ఇంకా వీళ్ళు చేసే ఇంకా లేట్‌గా అయితే అవైతే ఖచ్చితంగా అక్కడే పాడైపోతాయి అవి. సో, ఖచ్చితంగా ఈ కాటన్‌తో సంబంధించిన వాటితో పాటు స్వీట్స్ కూడా వాయిదా వేసుకోండి. ఇంకా ఒకరికంట ఇది జరిగింది. ఇది కూడా ఇన్సిడెంట్. 5 డేస్‌లో మీ TARRIFs 5 డేస్‌లో వాళ్ళు పే చేయలేదని. అంటే వాళ్ళెలా పే చేస్తారు? ఏం సరిగ్గా రెస్పాండ్ అవ్వకుండా ఎంతని పే చేస్తారు? ఎవరికని పే చేస్తారు? ప్రాపర్‌గా వాళ్ళు రెస్పాండ్ అయిపోయేసరికి వీళ్ళు సైలెంట్ అయ్యారంట. వాళ్ళకు తెలీదంట. ఆ కొరియర్ వాళ్ళు ఏం చేశారు? ఇక్కడ వాళ్ళు ఇండియాకి పంపించేసారంట. అంటే ఇక్కడ వీళ్ళు ఇక్కడ మనీ పే చేయలేదు కదా! TARRIFs. సో, ఇండియాకైతే పంపించేసారంట. 5 డేస్‌లో బ్యాక్ ఎళ్ళిపోయిందంట ఇండియాకి. ఆహ్, ఆ కొరియర్ అయితే.
ఇప్పుడు చెప్పినవైతే నాకు తెలిసినవి, తెలిసిన వాళ్ళవి ఇన్సిడెంట్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీకు ఇంకేమైనా తెలిసింటే కింద కామెంట్స్ అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఫైనల్‌గా అయితే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ఎండ్ చేసే ముందర. ఖచ్చితంగా అయితే కొన్ని రోజుల వరకైతే మీరైతే ఖచ్చితంగా వాయిదా వేసుకోవడం 100% మంచిది. అంటే ఎమర్జెన్సీ అయితే కంపల్సరీ అయితే తెప్పించుకోవాలి. అది దాన్ని ఏం చేయలేము. ఇంపార్టెంట్ అకేషన్ ఉంది లేదా మన ఇంట్లోనో మనకే ఏదైనా అకేషన్ ఉంది అంటే ఇంకేం చేయలేము కాబట్టి తెప్పించుకోండి. లేదంటే మాత్రం మీరు వాయిదా వేసేసుకోండి. ఎందుకంటే మనం మనీ పే చేసినా వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి కదా! వాళ్ళు అసలు ప్రాపర్‌గా కాదు, అసలు ఎటువంటి రెస్పాన్స్ లేదంట చాలామందికి. చాలామందైతే అసలు ఎందుకు తెప్పించుకున్నామా అయితే కొంతమంది కాదు చాలామంది బాధపడుతున్నారు. తెప్పించుకోకపోయినా బావుండేదని. ఎవరికైతే 27th August 27th ముందర వచ్చిన వాళ్ళందరూ చాలా లక్కీ. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి టారిఫ్స్ లేకుండా అయితే, ఎటువంటి లేట్ లేకుండా అయితే ఇక్కడికి వచ్చేసే కొరియర్. సో 27th పైనుంచి వేపించుకున్న వాళ్ళకి ఈ కష్టాలన్నీ. సో అంతే అండి ఈ వీడియో. మీకేమైనా తెలిసే కింద కామెంట్స్ అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం.